హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఇది వచ్చేసి దీపావళి రోజు వీడియో వీడియో అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను వచ్చేసి ఆ రోజు ఇంకా అమావాస్య ప్లస్ పండగ కదా, సోమవారం వచ్చిందని చెప్పేసి శివాలయానికి వెళ్ళేసి అలా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాము. మధ్యాహ్నం వచ్చాము. వచ్చి భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదాలు చేస్తున్నాను అమ్మవారి దగ్గరికి అని చెప్పేసి. ఇలా పులిహోర సింపుల్గా అడవిడి లేకుండా సింపుల్గా చేసేసుకున్నాము. ఈవినింగ్ టైంలో పులిహోర చేస్తున్నాను. అదే చిన్న వీడియో క్లిప్ తీశాను. అది తీయడానికి ఏంటి రీజన్, అన్ని ప్రాసెస్ చూపించలేదంటే అసలు వీడియో తీ తీయొద్దు అనుకున్నాను. బట్ చూద్దాం ఒకసారి తీద్దాం అని చెప్పేసి మళ్ళీ మధ్యలో ఉన్నప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. అదండి చూడండి, ఇలా ఆయిల్ ఫ్రై బాగా ఆయిల్ ఫ్రై ఫ్రై ఆయిల్ పైకి వచ్చేదాకా చింతపండు పులుపుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి పులుపు అన్నీ ఈవెన్గా ఉంటాయి అన్నట్టు. అది చూడండి, ఇలా పులిహోర ఆల్రెడీ రైస్ ఉడికించి పెట్టుకున్నాను, అందులో కలిపేసుకుంటున్నాను. టేస్ట్ బాగా ఉంది. మనం టేస్ట్లు అవి చేయం కదా ప్రసాదాలు, పర్లేదు బాగానే ఉంది. మనం శ్రద్ధతో చేస్తే చాలండి అమ్మవారికి, అది ఎలా చేసినా టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటాయి ప్రసాదాలు అంటేనే కదా. మనం అదే తినడానికి మామూలుగా చేసుకున్నాం అనుకో టేస్ట్ అటు ఇటు అవుద్ది, కానీ ప్రసాదాలు అంటే ప్రసక్తే లేదు, చాలా బాగా వస్తుంది ఎవరికైనా అను అందరికి అలానే అనుకుంటున్నాను నేనైతే. ప్రసాదాలకు అసలు వంకనే పెట్టము, అంత టేస్టీగా వస్తాయి. చూడండి పులిహోర ఎంత బాగా వచ్చిందో. నేను రీసెంట్గానే నేర్చుకున్నాను చింతపండు పులిహోర, తెలియదు, ఆంధ్రాలోనే చేస్తారు కదా, తెలంగాణలో చేయరు, అందుకని చెప్పేసి రీసెంట్గా నేర్చుకున్నాను. పర్లేదు, I'm okay, చేయగలుగుతున్నాను టేస్టీగా, అదే ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఇక్కడ వచ్చేసి గారెలు చేశాను, కొన్ని మామూలు గారెలు, కొన్ని పాకం గారెలు చేశాను. అమ్మవారికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా పాకం గారెలు, అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి పరమాన్నం చేశాను. సింపుల్గా మూడే చేశానండి, ఎక్కువేం చేయలేదు. స్వీట్లు అవి ఎక్స్ట్రా ఇంకా స్వీట్లు అవి తీసుకొచ్చేసాను. ఇక్కడ వచ్చేసి పులిహోరలోకి గుత్తొంకాయ మసాలా వంకాయ చేసాము. ఆ రోజు సోమవారం ఉల్లి వెల్లుల్లి ఏవి తినము, అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా చేసేసుకున్నాము. ఇంకా పూజ స్టార్ట్ చేసాము. అప్పుడే పూజ దీపాలన్నీ వెలిగించుకొని ఇంట్లో వెలిగించుకొని చూడండి మా పిల్లలు వాళ్ళ డాడీకి నైట్ డ్యూటీ ఉంది, సో టైం అయిపోతుందని చెప్పేసి గబగబా రెడీ అయ్యి ఉన్నారు. ఎప్పుడెప్పుడు కాల్చుకుందామా అని ఉంటుంది కదా పిల్లలు. ఇక్కడ చూడండి మా ఆయన ఇలా మధ్యలో లైటింగ్ పెట్టాడు. దీపాల వెలుగులో ఇల్లు కలకలలాడిపోతుంది, అంతే కదండి, దీపాలు అంటేనే వెలుగు కదా.
నాకు ఎంతలా వచ్చో నాకు వచ్చినంతలో నేను అలా చేసుకుంటానండి. అలా చేయాలి ఇలా చేయాలని నాకేమి అంత తెలియదు. బట్ నాకు శ్రద్ధగా చేసుకున్నానా లేదా అదొకటి, అమ్మవారికి మంచిగా దండం పెట్టుకున్నామా లేదా, పూజ చక్కగా చేసుకున్నామా లేదా, అదే కదా మనకు కావాల్సింది. చూడండి ఇలా సింపుల్గా చేసేసుకున్నాను నేను. నేను ఇలా వీడియో తీస్తున్నాను, కరెంట్ పోయినట్టుందండి అప్పుడే, అందుకే చీకటిగా వచ్చింది. ఛార్జింగ్ లైట్ ఒకటే వెలిగింది, కరెంట్ పోయింది. అది చూడండి మా పిల్లలు మా హస్బెండ్ పోటా పోటీగా రెడీ అవుతున్నాయి. ఇలా బయట బయట వైపు వచ్చేసి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. చూడండి లైటింగ్లతో కలర్ఫుల్గా ఉంది ఆ రోజంతా. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి దీపాలు? ఇగో చిన్నగా లైటింగ్ మేము కూడా ఎక్కువ ఏం పెట్టలేదు, మామూలుగా పెట్టాము. అయినా ఏం వర్షాలండి, వర్షాలు వస్తున్నాయి కదా, ఏది చేసుకోవాలన్నా ఎటు పరిగెత్తాలన్నా అసలు అవ్వట్లేదు. అలా సింపుల్గా చేసుకున్నాం, మాకు ఎంత వచ్చో అంతలో ఎలా చేసుకోవాలో అలా చేసేసుకున్నాం అంతే. ఇది పూజ చేసినప్పుడు తీసానండి, ఆ వీడియో క్లిప్ ఇటు యాడ్ అయిపోయింది. పూజ మొత్తం కంప్లీట్ చేసి ఏమేమి ప్రసాదాలు చేశాను ఏంటి అని చెప్పేసి అలా చూపిస్తున్నాను. దీపావళి అంటేనే గులాబ్ జామ్ కదా, గులాబ్ జామ్, గజ్జకాయలు, పులిహోర, పాకం గారి, అమ్మవారికి వాయనం పెట్టుకున్నాను, పరమాన్నము. ఇంకా సింపుల్గా ఇలా చేసేసుకున్నాను నేను పూజ అయితే. చూడండి ఇలా సింపుల్గా రెడీ అయ్యాను, మరి అడవి లేకుండా సింపుల్గా రెడీ అయ్యి చెప్పి దీపాలు పెట్టేసుకున్నాను. చూడండి ఇక్కడ వచ్చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము, చిన్న వీడియో తీసాము. చూడండి ఎంత కలకలలాడిపోతుందో టెంపుల్, దీపాల వెలుగుల్లో అసలు చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవంతలా ఉంటుందండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను ఆల్రెడీ అనుకుంటున్నాను, చేశానో లేదో తెలియదు. టెంపుల్స్ లైటింగ్స్ అవి చాలా బాగున్నాయి కదండి. చూడండి ఎంత బాగుందో శివాలయం దగ్గర. ఆ రోజు కలిసి వచ్చింది కదండి సోమవారము ప్లస్ దీపావళి. లైటింగ్ కూడా చాలా చాలా బాగా పెట్టారు.
ఎటు చూసినా దీపాలతో కలకల ఆడిపోతుంది కదా. ఇప్పటి నుంచి ఇంకా ప్రతిరోజు పూజలే ఉంటాయిలేండి. కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, ఇలాగే ఉంటుంది మా సైడ్ అయితే. ఇలా బాగా చాలా బాగా చేస్తారు దీపాల వెలుగుల్లో. అలా అందరు దేవుళ్ళు ఉన్నారు చూడండి. ఇక్కడ అమ్మవారు. ఎలా ఉంది ఏంటి నా దీపావళి వీడియో? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like and share and subscribe.